పోస్ట్ పెట్టా నేను ఎస్ఎం బాబు స్కూల్ ఫీజు ఈ రోజు ఆడిట్ కల్లా ఫీజ్ కట్టకపోతే రేపు కల్లా మళ్ళీ స్కూల్ ఎగ్జామ్స్ కూర్చు పెట్టానని చెప్పేసి నేను పోస్ట్ పెట్టి ఇరవై నిమిషాలు స్పందించి బెంగళూరు లో ఉన్నా మురళీ సుందర రాజా శెట్టి గారు అండ్ రాధా మురళీ గారు ఇద్దరు కలిసేసి బెంగళూరు నుంచి మనకు పదిహేను వేల రూపాయలు పంపించారు ఈ బాబుకి కాలేజ్ కేసు దింపుతాం పదిహేను వేల రూపాయలు పంపించి నేను పెట్టిన పోస్ట్ లోనే మళ్ళీ మిత్రులు ఐదుగురు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు చొప్పున మరొక మిత్రుడు వెయ్యి రూపాయలు చొప్పున అందజేశారు మొత్తం వచ్చేసి ఇప్పుడు నాకు పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చాయి ఈ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఈ బాబుకి పదిహేను వేల రూపాయలు కాలేజ్ నిమితాం మిగతా మూడు వేల ఐదు వందలు వాళ్ళ ఇంటికి వచ్చిన ఏమిటో అర్థం చేయడం జరుగుతుంది మీ ఇంకా ఈ డబ్బులు అతనికి ఈరోజు ఇచ్చేస్తాను రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఖాళీ ఇక మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇచ్చిందా ఇది మూడు వేల ఖర్చు ഡോക്ടറ അടിഞ്ഞിട്ട് അടിയ ఎందుకండి ఏడుస్తున్నారు లేదు ఏంది ఇంత ఇంత పెద్దోలే మీరు ఎట్టా చెప్పండి అదే ఏడమకండి లేదు ఏడమక లేదా ఏడమగండి లేదు ఏడమక ఏడమ్మాక